నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలుగు రాష్ట్రాల్లో ఆయన ఒక సెన్సేషన్. ఆయన ఎవరో కాదు, మాజీ మంత్రి మల్లారెడ్డి, ప్రస్తుతం మేడ్చల్ ఎమ్మెల్యే. సో ఏదైతే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయిన నాటి నుంచి ఏదైతే మున్సిపల్ చైర్పర్సన్లకు సంబంధించి వైస్ చైర్పర్సన్లకు సంబంధించి ఏదైతే అవిశ్వాస తీర్మానాలకు సంబంధించి గండం పొంచి ఉందో, సో రానున్న పార్లమెంట్ ఎన్నికలు ఇవి కొంత బీఆర్ఎస్ పార్టీకి కొంత వ్యతిరేకంగా మారే అవకాశం ఉందని చెప్పేసి ఆ యొక్క స్థానిక సంస్థల ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంత టెన్షన్ వాతావరణంలో నెలకొన్నటువంటి పరిస్థితి. సో ఈ తరంలో ఏదైతే కౌన్సిలర్లు, కార్పొరేటర్లకు సంబంధించి అవిశ్వాసానికి సంబంధించి కాలు దూకుతున్నారో, సో మేయర్లకు సంబంధించి కూడా చైర్మన్లు కుర్చీలో దింపేందుకు సై అంటున్నటువంటి పరిస్థితి. సో ప్రమాదం పొంచి ఉన్నటువంటి మున్సిపాలిటీ కార్పొరేషన్లలో అవిశ్వాసాలకు సంబంధించి కొంత గడ్డం గట్టెక్కించేందుకు మేడ్చల్ ఎమ్మెల్యే మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి కొంత తనదైనటువంటి రీతిలో కొంత ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి యాత్రలకు కూడా తెరలేపారు. సో ఇటీవల పీర్జాదిగూడకు సంబంధించినటువంటి అసంతృప్త కార్పొరేటర్లతో మేయర్ కొంత ఏవైతే జక్కా వెంకటరెడ్డి, ఎమ్మెల్యే మల్లారెడ్డి గోవా టూర్ వెళ్ళి కూడా వచ్చినటువంటి పరిస్థితి. సో సంక్రాంతి తర్వాత మేడ్చల్ మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులతో కూడా దుబాయ్ వెళ్ళనున్నట్టు కూడా కొంత సమాచారం అందుతూ ఉంది. సో రాష్ట్రంలో ప్రభుత్వ మారడంతో కొంత పలు జిల్లాలలోని మున్సిపాలిటీల్లో అవిశ్వాసాలకు సంబంధించి సందడి నెలకొంది. సో గతంలో తిరుగుబావుటాను ఎగరేసినటువంటి కౌన్సిలర్లు మున్సిపల్ చైర్పర్సన్లపై అవిశ్వాస ప్రవేశం పెట్టి రాజకీయ అలజడిలు సృష్టిస్తున్నారు. సో అవిశ్వాసంలో నెగ్గినటువంటి పాలక వర్గం అంతా కూడా అధికార కాంగ్రెస్ పార్టీతో చేరుతున్నటువంటి పరిస్థితి. అయితే 7 మున్సిపాలిటీలకు సంబంధించి 3 కార్పొరేషన్లతో రాష్ట్రంలో అత్యధిక మున్సిపాలిటీలు కార్పొరేషన్లకు ఉన్నటువంటి మేడ్చల్ నియోజకవర్గంలోనూ అవిశ్వాసాలకు సంబంధించి గండం పొంచి ఉంది అని చెప్పేసి స్పష్టంగా తెలుస్తుంది. గతంలో జవహర్ నగర్ ఆ కార్పొరేషన్, అదేవిధంగా మేడ్చల్, దమ్మాయిగూడ మున్సిపాలిటీల్లో అసంతృప్తి కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అవిశ్వాస తీర్మానాలకు సంబంధించి నోటీసులు ఇచ్చారు. సో ప్రస్తుతం పీర్జాదిగూడ, బోడుప్పల్ కార్పొరేషన్లను మేయర్లతో పాటు ఘట్కేసర్, పోచారం, నాగారానికి సంబంధించినటువంటి మున్సిపాలిటీలను అసంతృప్తకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చైర్మన్లపై కొంత తిరుగుబావుట ఎగరవేసేందుకు పావులు కదుపుతున్నారు. సో పీర్జాదిగూడలోని ఆ డిప్యూటీ మేయర్ శివకుమార్ గౌడ్ వర్గం కూడా కొంత గుర్రుగా ఉన్నట్టుగా తెలుస్తోంది. సో బోడుప్పల్ కార్పొరేషన్లకు సంబంధించి చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ అవిశ్వాసం కుంపటి రాజేసి మేయర్ పీఠాన్ని కైవసం చేసుకోవాలని తీవ్రస్థాయిలో స్కెచ్ వేస్తున్నట్టు కూడా సమాచారం అందుతా ఉంది. సో మున్సిపాలిటీల్లో అసెంబ్లీ ఎన్నికలకు ముందు కొంత పలువురు కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లోకి వెళ్ళారు. సో వీరంతా కొంత పాదాని జంగయ్య యాదవ్పై అవిశ్వాస తీర్మానాన్ని పెట్టేందుకు సిద్ధమవుతున్నట్లుగా సమాచారం. సో ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో కార్పొరేటర్లను కాపాడుకునేందుకు కొంత తరచూ టూర్లకు ప్లాన్ చేయాలని చెప్పేసి ఆయన మున్సిపల్ చైర్పర్సన్లకు అదేవిధంగా మేయర్లకు సంబంధించి ఎమ్మెల్యేలకు మల్లారెడ్డి సూచించినట్టుగా తెలుస్తుంది. సో మల్కాజ్గిరి లోక్సభ స్థానానికి సంబంధించి ఆ నియోజకవర్గాన్ని నుంచి మల్లారెడ్డి లేదా ఆయన కుటుంబ సభ్యులు బరిలోకి దిగేందుకు కొంత ఆసక్తి చూపించినటువంటి పరిస్థితి. సో మల్లారెడ్డి ఈ కొంత వ్యాఖ్యలు కూడా చేయడం జరిగింది. ఒకవేళ అధిష్టానం ఆదేశిస్తే నేను ఆ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాను అని. సో కాని తరుణంలో అయితే మల్లారెడ్డి చిన్న కుమారుడు డాక్టర్ భద్రారెడ్డిని కూడా లేదా ఆయన చిన్న కోడలు డాక్టర్ ప్రీతి రెడ్డిని కానీ పోటీ చేయించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. సో ఈ క్రమంలో అవిశ్వాసాల వల్ల పార్టీలో చీలికలు ఏర్పడితే రానున్నటువంటి లోక్సభ ఎన్నికల్లో ప్రమాదం పొంచి ఉందని గ్రహించిన మల్లారెడ్డి పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా అసమ్మతి లేకుండా చూసుకోవాలని చెప్పేసి విహారయాత్రలకు వెళ్తున్నట్లుగా కూడా సమాచారం అందుతుంది. సో సంక్రాంతి తర్వాత దుబాయ్ టూర్కు ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. సో సంక్రాంతి కూడా పలువురు ఎవరైతే అసంతృప్త కార్పొరేటర్లు ఉన్నారో కౌన్సిలర్లను కూడా ఆంధ్రాకు పంపించినట్టుగా కూడా కొంత తెలుస్తోంది. సో ఆంధ్రాలకు సంబంధించి ఆలయాల దర్శనంతో పాటు కోడి పందాల్లో పాల్గొనేందుకు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసినట్టు సమాచారం. సో నాగారం, దమ్మాయిగూడ, పోచారం, గుండ్లపోచంపల్లి తదితరకు సంబంధించినటువంటి మున్సిపాలిటీల నుంచి పలువురు కౌన్సిలర్లను సంక్రాంతి పండగకి కొంత ఆంధ్రాకు వెళ్ళినట్టు తెలుస్తుంది. సో ఏది ఏమైనా కూడా మాజీ మంత్రి మల్లారెడ్డి రూటే సపరేట్ అన్నట్టుగా కొంత పార్టీ క్యాడర్ను కాపాడుకునేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు. తనదైన శైలిలో విహారయాత్రలు ప్లాన్ చేసి కొంత పార్టీలో ఉన్నటువంటి కీలక నేతలు ఇదే విధంగా ఆ యొక్క కౌన్సిలర్లకు సంబంధించి కార్పొరేటర్లకు సంబంధించి పార్లమెంట్ ఎన్నికల ముందు చేజారితే మాత్రం కొంత నష్టం వాటిల్లకుండా చూసుకునేందుకు తీవ్ర స్థాయిలో ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి తెలుస్తోంది. సో రానున్న రోజుల్లో మరి ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు మల్లారెడ్డి అనేది కొంత వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాను నేను hashtagu.